సార్, నా పేరు వచ్చేసి మాలపాటి బాలకృష్ణ, మాది ప్రకాశం డిస్ట్రిక్ట్. నేను సెలెక్ట్ అయినటువంటి పోస్ట్ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్. ఈ పోస్ట్ రావడానికి ముఖ్య కారణము మన S&S publication అనేటివి రికార్డింగ్ క్లాసులు కానీ, తర్వాత ప్రాక్టీస్ పేపర్స్ కానీ చాలా ఉపయోగపడ్డాయి. ఇందులో మాకు బాగా సుపరిచితమైనటువంటి సైకాలజీ మాస్టర్ నాగేశ్వరరావు సార్ క్లాసులు మాకు బాగా మోటివేషన్, ఇన్స్పిరేషన్ అనమాట. ఆయన అందులో నేను ఆల్రెడీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో క్లస్టర్ రీసోర్స్ పర్సన్గా చేస్తున్న తరుణంలో తను నాకు పరిచయము. ఆ విధంగా సార్ క్లాసులు మోటివేషన్ వల్ల నేను ఈ స్థాయికి చేరుకోగలిగినాను. ఈసారి రాలేదని చెప్పేసి నిరాశ పడకుండా నెక్స్ట్ వచ్చే వాళ్ళకి కూడా S&S క్లాసులు, వాళ్ళ బుక్స్, అకాడమీ బుక్స్ ప్రాక్టీస్ బాగా చేసి మరలా కూడా సక్సెస్ సాధించాలని, ఒకసారి ఓడిపోయామని చెప్పేసి నిరాశ పడొద్దు. తర్వాత బెటర్ లక్ నెక్స్ట్ టైం, మంచి ఆపర్చునిటీ గవర్నమెంట్ కల్పిస్తుంది కాబట్టి నెక్స్ట్ కూడా రాసి మీరు అద్భుతంగా విజయాన్ని సాధించాలని మాకు ఈ అవకాశం, గొప్ప అవకాశం ఇచ్చినటువంటి S&S యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.